దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనములు శుభములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. ఈరోజు వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. వాక్యం చదువుకుందాము. కొరింథీ రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాము. మీరు దెయ్యములతో పాలివారయ్యుండుట మాకిష్టము లేదు. పరిశుద్ధ వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రభు మాట్లాడుతున్నారు. మనమందరము ఎవరమంటే ఏర్పాటు చేయబడిన వారము, పరిశుద్ధులము. ఎవరు దేవుని సన్నిధిలోనికి వచ్చి బాప్తిస్మం పొంది ప్రభు రక్తంలో కడగబడి నిర్దోషులుగా దేవుని సన్నిధిలో జీవిస్తున్నారు, దేవుని సన్నిధిలో ఉంటున్నారు, ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు, దేవుని సన్నిధిలో సహవాసం కలిగి ఉన్నారు, పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉన్నారు, ఎవరైతే నీతి విషయంలో పట్టుదల కలిగి ఉన్నారో వారితో దేవుడు మాట్లాడుతున్నాడు కదా. నువ్వు దేవుని సన్నిధిలోనికి వచ్చిన నువ్వు, నీతి విషయములో దేవుని మందిరంలోనికి వచ్చిన నువ్వు, సహవాసములో ఉంటున్న నువ్వు, అన్ని విషయాల్లో పరిశుద్ధుల ఆ యొక్క సహవాసములో పాల్గొంటున్న నువ్వు మరలా ఆ దెయ్యములతో పాలివారై ఉండుట దేవునికి ఇష్టము కాదు. ఈరోజు చాలా మంది దేవుని మందిరమునకు వస్తారు, అన్ని విషయాల్లో ఉంటారు, దేవుని మందిరంలోకి వస్తారు, పరిచర్య చేస్తారు, పాటలు పాడతారు, వాక్యం చదువుతారు, అవసరమైతే సేవకులు లేకపోతే ఆరాధన నడిపించే స్థితి కలిగి ఉంటారు. కానీ దెయ్యముల విషయములో పాలివారై ఉంటారు, దెయ్యముల కార్యములో పాలివారై ఉంటారని ప్రభు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. అన్ని చేస్తున్న మనము ఆ ఒక్క విషయంలో తప్పిపోతూ ఉంటాము. ఆ ఆ లోకమును జీవిస్తూ ఉంటాము, లోకమును అనుసరిస్తూ ఉంటాము, ఇటు దేవుణ్ణి అనుసరిస్తూ ఉంటాం. ఈరోజు మనం అలా అలా ఉండే వారంగా ఉండొద్దు. నీ కుటుంబం దీవించబడాలి, నువ్వు ఆశీర్వదించబడాలి, జనులలో నీకు దేవుడు మంచి పేరు కలుగ చేయాలంటే కనుక దేవుడు చెప్తున్నారు కదా, దెయ్యముల విషయంలో మీరు పాలువారై ఉండుట మాకు ఇష్టము లేదు, మీరు దెయ్యములతో పాలువారై ఉండుట మాకు ఇష్టము లేదని ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని సన్నిధిలో ఉన్న నువ్వు ఇక దెయ్యములతో పాలివాడవై ఉండకూడదు. దేవుని వాక్యంలో రాయబడింది కదా, ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడింది, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి అని దేవుని వాక్యం చెప్తుంది. ఇది ఎవరికి అని అంటే బయటి వారికి కాదు, మనకే. మనము నిష్ఫలమైన విషయం అంటే పనికిరాని విషయముల్లో పాలివారై ఉండకూడదని దేవుడు చెప్తున్నారు. మన జీవితం ఎంతో విలువైంది కదా. దేవుడు ఎంతో విలువైన జీవితాన్ని మనకి ఇచ్చారు. దేవుడు మనకు ఆరోగ్యం ఇస్తున్నారు, ఆయుష్నిచ్చారు. దేవుడు మనకి ఇవ్వలేదంటూ ఏది లేదు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించుకుంటూ వస్తున్నారు. అలాంటి మనము ఇక అంధకార విషయములో, పనికిరాని విషయములో మనము పాలివారంగా ఉండకూడదు.
పనికొచ్చే విషయంలో, దేవుని విషయంలో, దేవుని కార్యాల విషయంలో, ప్రభు రాజ్యము వ్యాప్తి కొరకు మనము పనిచేసే వారంగా ఉండాలి. దేవుని రాజ్యము కట్టబడుట కొరకు, దేవుని రాజ్యం స్థాపించబడుట కొరకు, దేవుని పని జరుగుట కొరకు మనము ప్రయాసపడే వారంగా ఉండాలి. మనము పనికి రాని విషయాల్లో మనము పాలివారమగుట దేవునికి ఇష్టం లేదు. అనేక సార్లు మన కుటుంబంలో కార్యములు లేకపోతే నువ్వు అడిగింది ప్రభు ఇవ్వకపోవడానికి కొన్నిసార్లు కారణం ఏంటంటే పనికిరాని విషయాల్లో పాలివారై ఉంటాం, కానీ పనికొచ్చే విషయంలో మాత్రం ఖండిస్తూ ఉంటాం. కొన్నిసార్లు చూడండి, సంఘాల్లో మనం చూసినప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో చూసినప్పుడు పనికొచ్చే విషయాలనేమో ఆ ఖండిస్తారు, పనికిరాని విషయాలనేమో చేర్చుకోవడానికి ఇష్టపడతారు. నువ్వు ఏ విషయాల్లో పాలివాడవై ఉన్నావు? నువ్వు పనికిరాని నిష్ఫలమైన విషయాల్లో పాలివాడవై ఉంటే కనుక ఏ ఆశీర్వాదమునో చూడలేవు. నీ జీవితంలో నువ్వు ఆశీర్వాదమును చూడాలి, నువ్వు అభివృద్ధి పొందాలి అని అంటే దేవుడు చెప్తున్నాడు, పనికిరాని విషయాల్లో, అంధకార విషయంలో నువ్వు పాలి భాగస్థుడివై ఉండక వాటిని విసర్జించి నువ్వు వాటికి దూరంగా ఉంటే దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. అట్టి కృప పరిశుద్ధాత్మ తండ్రి మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభు. అయ్యా, ఇదిగో అంధకార విషయంలో మీరు పాలివారై ఉండొద్దు అని మాతో మాట్లాడారు. అవును ప్రభు, మేము పనికొచ్చే విషయంలో నీ నీ రాజ్య వ్యాప్తి కొరకు, అయ్యా నీ కార్యముల కొరకు పనికొచ్చే విషయాల్లో మేము పాలివారమై ఉండడానికి సహాయము దయచిన. పనికిరాని నిష్ఫలమైన విషయాల్లో మేము దూరంగా ఉండి ప్రభువా నీ నామాన్ని ఘనపరిచే బిడలుగా ఉంటూ మా కుటుంబాల్లో కార్యములు చూడడానికి సహాయము దయచేయమని ఏ సునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.